హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks twenty nine. Egg keema curry చపాతీల్లో కానీ రోటీల్లో కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. కర్రీ కోసం నేను మూడు ఎగ్స్ తీసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని ఎగ్స్ అందులో వేసుకొని గ్యాస్ మీద పెట్టి ఉడికించుకున్నాను. తర్వాత కర్రీ చేయడానికి ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కర్రీ చేయడానికి గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక జీడిపప్పు, చెక్క, లవంగ, యాలకులు ఎర్రగా వేగేంత వరకు వేయించుకున్నాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి వేసుకొని అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఉప్పు పసుపు కలిపేటట్టు మనం గంట పెట్టి కలిపేసేసుకోవాలి. కలుపుకున్నాక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉల్లిపాయ టమోటా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ మనం కలిపేసేసుకోవాలి. అల్లం పేస్ట్ ఎప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది. వీలైతే అలా ట్రై చేయండి. పేస్ట్ను మనం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఈలోపు మనం ఉడకపెట్టిన ఎగ్స్ని తీసుకొని తురుముకునే ప్లేట్ని తీసుకొని మనం సన్నగా ఎగ్గును కూడా ఈ త్రీ ఎగ్స్ని కూడా తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. త్రీ ఎగ్స్ను కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కూడా మంచిగా మగ్గిపోయింది. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువే మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేను పిల్లలు తినాలని తక్కువే వేశాను. తర్వాత తురుముకున్న ఎగ్గు తురుమును మొత్తాన్ని అందులో వేసేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసేసుకోవాలి గెంటితో. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మనం ఆ కర్రీకి తగ్గట్టుగా ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసేసుకొని ఇంకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ప్లేట్ పెట్టేసి పైకి తెలియంత వరకు ఉడికించుకున్నాక లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ కీమా కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.